Good evening friends, welcome to my channel. ఈరోజు 30th March 2025 current affairs. దేశంలోనే పెద్ద ఎల్ఈడి ఆధారిత స్క్రీన్ స్పేస్ థియేటర్ అనేది బెంగళూరులో వండర్లా అనే సంస్థ అనేది ప్రారంభించిందనమాట. సో ఇదేంటంటే 23 మీటర్ల ఎత్తైన పైకప్పుతో 8 అంతస్తుల గోపురపు ఆకారపు నిర్మాణంలో ఈ నిర్మాణం అనేది ఉంది. అంతరిక్ష నౌకలో ప్రయాణించినటువంటి అనుభవాన్ని మనకి కలుగజేస్తుందన్నమాట. 330 చదరపు మీటర్ల వైశాల్యం ఉన్నటువంటి స్క్రీన్ అనమాట. తెర అంటే స్క్రీన్. మరియు ఇటలీ నుండి దిగుమతి చేసుకున్నటువంటి 60 మంది కూర్చొని ప్రయాణించే హైడ్రాలిక్ సీటింగ్ సిస్టమ్ గాల్లో 40 అడుగుల ఎత్తు వరకు కూడా తీసుకెళ్తుందన్నమాట. అది మనకి ఫస్ట్ కరెంట్ అఫైర్ అనేది. ఏ సంస్థ అంటే వండర్లా, ఎక్కడ అంటే బెంగళూరు. సో ఇది ఇటలీ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి 60 మెంబర్స్ కెపాసిటీతో ఉండే హైడ్రాలిక్ సీటింగ్ సిస్టమ్ అనమాట. సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఏఐ కనుసన్నల్లో రిజిస్ట్రేషన్స్. దేశంలోనే తొలిసారి రిజిస్ట్రేషన్ల శాఖలో ఏఐని వినియోగించనున్నారు. ఎక్కడ అంటే తెలంగాణ రాష్ట్రంలో. స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖలో స్లాట్ నమోదు విధానాన్ని తొలిసారి 2 సబ్ రిజిస్ట్రార్ల కార్యాలయాలలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ సేవలు అనేవి అందుబాటులోకి రానున్నాయి. అవి ఎక్కడ అంటే చంపాపేట్ మరియు సరూర్ నగర్, ఈ 2 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో సో ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రారంభించబోతున్నారనమాట. నెక్స్ట్ థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ప్రపంచంలో అత్యంత ప్రమాదకర రహదారుల జాబితా అనేది విడుదల చేయడం జరిగింది. సో అత్యంత ప్రమాదకర జాబితాలో ఫస్ట్ ప్లేస్లో దక్షిణాఫ్రికా ఉంది, అమెరికా థర్డ్ ప్లేస్లో ఉంది, నార్వే ఫోర్త్ ప్లేస్లో ఉంది, ఇండియా ఫిఫ్త్ ప్లేస్లో అనేది ఉందన్నమాట. అది third current affair. Next fourth current affair వచ్చేసి ఏంటి అంటే తెలంగాణలో సన్నబియ్యం పంపిణీ. సో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని సీఎం సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో మార్చి 30న ప్రారంభించారు. అది fourth current affair. Fifth current affair వచ్చేసి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో మంచినీటి చేపల ఎగుమతి హబ్ అనేది ఏర్పాటు చేయనున్నారు. దేశంలోనే అతిపెద్ద కేంద్రాన్ని రంగారెడ్డి జిల్లా కోహెడాలో 10 ఎకరాల విస్తీర్ణంలో 47 కోట్ల వ్యయంతో ఎవరి ద్వారా అంటే పోలీసు గృహ నిర్మాణ సంస్థ ద్వారా ఏర్పాటు చేయనున్నారనమాట. సో సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఆపరేషన్ బ్రహ్మ. ఇదేంటి అంటే భూకంపం, మనకి రీసెంట్గా మయన్మార్ బ్యాంకాక్లో వచ్చింది కదా భూకంపం. సో ఈ భూకంపంతో ఇబ్బంది పడుతున్నటువంటి మయన్మార్కి యుద్ధ ప్రాతిపదికన మానవతా సహాయం అందించడం కోసం ఆపరేషన్ బ్రహ్మాన్ని తీసుకురావడం జరిగింది. సో ఈ ఆపరేషన్ బ్రహ్మలో భాగంగా టెంట్లు, బ్లాంకెట్లు, మెడిసిన్స్, ఫుడ్ ఇవన్నీ కూడా 15 టన్నుల సహాయక సామాగ్రిని మరియు 118 మంది వైద్య సిబ్బందిని కూడా మయన్మార్కి పంపించడం అనేది జరిగిందనమాట. మరొక 40 టన్నుల సామాగ్రిని ఐఎన్ఎస్ సాత్పురా, ఐఎన్ఎస్ సావిత్రి నౌకల్లో యాంగూను తరలిస్తున్నారనమాట.
2024లో యాగి తుఫాను కూడా మయన్మార్లో వచ్చిందనమాట. సో ఆ యాగి తుఫాను సమయంలో కూడా మయన్మార్కి ఇండియా సహాయం అనేది అందించిందనమాట. అది సిక్స్త్ కరెంట్ అఫైర్. ఓకేనా? నెక్స్ట్ మనకి సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే, ఈరోజు మార్చి 30 కాబట్టి సో ఈరోజు స్పెషాలిటీ ఏంటంటే International Day of Zero Waste. ఓకేనా? సో ఇది ఎవరు నిర్వహిస్తారు అంటే, ఈ డేని ఎవరు నిర్వహిస్తారు అంటే ఐక్యరాజ్య సమితి నిర్వహిస్తుందన్నమాట. సో ఈ ఇయర్ యొక్క థీమ్ ఏంటి అంటే Towards Zero Waste in Fashion and Textile. So ప్రపంచంలో ప్రధాన సమస్యల్లో వ్యర్థాల పెరుగుదల అనేది మెయిన్గా ఉందన్నమాట. సో యుఎన్ఓ అంటే ఐక్యరాజ్య సమితి యొక్క అంచనా ప్రకారము భూగోళంపై ఏటా 2.1 నుండి 2.3 బిలియన్ టన్నుల మున్సిపల్ ఘన వ్యర్థాలు అనేవి ఉత్పత్తి అవుతున్నాయి అన్నమాట. సో అవి 2050 నాటికి 3.8 బిలియన్ టన్నులకు చేరుతుందని చెప్పేసి మనకి ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. కాబట్టి ఈ వ్యర్థాల నిర్వహణపై ప్రజలకి మరియు సంస్థలను చైతన్యపరచడంతో పాటు స్థిర వినియోగము, ఉత్పత్తి పట్ల అవగాహన కల్పించడం కోసం ఈ డేని నిర్వహించాలని చెప్పేసి మనకి ఐక్యరాజ్య సమితి నిర్ణయించిందనమాట. సో మరి ఎప్పటి నుంచి ఈ డేని నిర్వహించాలి అని చెప్పేసి ఎప్పుడు అనుకుంది అంటే, సో యుఎన్ఓ జనరల్ అసెంబ్లీ 2022లో డిసెంబర్ 14వ తారీఖు సో తన 77వ సమావేశంలో ఈ డేను నిర్వహించాలి అని చెప్పేసి తీర్మానించడం అనేది జరిగిందనమాట. మరి దీని ఎజెండా ఏంటి అని అంటే, మెయిన్ ఎజెండా మనకి తెలుసు కదా, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు 15 లక్ష్యాలు ఉంటాయని తెలుసు కదా. అయితే దీని ద్వారా ఎజెండా 2030లోని సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో 11వ లక్ష్యం ఏంటి అంటే, సుస్థిరాభివృద్ధి లక్ష్యాల 11వ లక్ష్యం ఏంటి అంటే నగరాలను నివాసయోగ్యంగా మరియు సురక్షితంగా సమ్మిళితంగా తయారు చేయడము. మరియు 12వ సుస్థిరాభివృద్ధి లక్ష్యం ఏంటి అంటే సుస్థిర వినియోగము, ఉత్పత్తి విధానాల రూపకల్పన. అంటే మనకి సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో భాగంగా 11వది మరియు 12వ దాన్ని రూపకల్పన సాధించడం కోసం ఈ డేని నిర్వహించడం అనేది జరుగుతుందన్నమాట. సో మరి ఈ దినోత్సవాన్ని ఎవరెవరు నిర్వహిస్తారు అని అంటే ఐక్యరాజ్య సమితి యొక్క పర్యావరణ కార్యక్రమం యుఎన్ఈపి మరియు UN Settlement Programme, UN Habitat, ఇవి రెండు కూడా సంయుక్తంగా ఈ డేని ప్రతి సంవత్సరం నిర్వహించాలని చెప్పేసి మనకి 2014లో డిసైడ్ అయిందనమాట. ఓకేనా? అంటే 2022 డిసెంబర్ 14న తన 77వ సమావేశంలో ఈ డేని నిర్వహించాలి అని చెప్పేసి అనుకుందనమాట. ఓకేనా? సో మెయిన్ ఏంటి అని అంటే వేస్టేజ్ని తగ్గించడం కోసం మరియు సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను సాధించడం కోసం, ఆ లక్ష్యాల్లో 11వ లక్ష్యం, 12వ లక్ష్యాన్ని మెయిన్గా సాధించడం కోసం ఈ డేని నిర్వహించనున్నారనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. మీకు ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.